Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. వృషభ రాశిని చూద్దాం. ఇందులో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వస్తాయి. దీనికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉన్నది. ఈ రాశిలో గురు సంచారం వల్ల ఆశావాద దృక్పథంతో నూతన జీవనం ప్రసాదింపచేస్తోంది. వ్యవసాయ రంగంలో మంచి ఫలితాలు లభిస్తాయి. రైస్ మిల్లర్లకు, హోటల్ నిర్వాహకులకు, భవన నిర్మాణ వ్యాపారస్తులకు వారి వారి విషయాల్లో రాణింపు ఉంటుంది. దశమ స్థానంలో శని సంచారం వల్ల కొంతమేర ఆశించిన ఫలాలను ఇవ్వదు. మూడవ స్థానంలో కేతువు, 11లో రాహువు వల్ల ఆదాయ వనరులపై ప్రభావాన్ని చూపిస్తుంది. కృత్తిక వారికి శుభకార్యాలు కలిసి వస్తాయి. రోహిణి నక్షత్రం వారికి ఇతరుల దుష్ప్రవర్తన వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. మృగశిర వారికి ఆర్థికపరమైన ఒడిదుడుకులు కొద్దిగా ఉంటాయి. వీరి అదృష్ట సంఖ్య 6.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.